ఈరోజు నర్సరావుపేట పట్టణంలోని కబ్రస్థాన్లో ఉండి మాట్లాడుతూ ఉన్నాం. చుట్టూ మొక్కలు, గడ్డి మొక్కలు దాదాపు మనిషి ఎత్తు మొలిసి ఈరోజు ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. లైట్లు వెలగటం లేదు, ఇక్కడ పరిశుభ్రం చేసే కార్యక్రమం లేదు. ఇవాళ మొక్కలు ఎంత ఎత్తును పెడితే ఎక్కడ ఈరోజు మృతదేహాలని, మరి ఈరోజు భౌతిక దేహాలని ఎక్కడ ఖననం చేసే కార్యక్రమం ప్రదేశం లేక వాళ్ళు తవ్విన చోటే తవ్వే కార్యక్రమం చేయటం, ఈ గడ్డిని కూడా వాళ్లే తీసుకునే కార్యక్రమం. గతంలో మున్సిపాలిటీ పర్యవేక్షణలో దీన్నంతా కూడా కనీసం నెలకు ఒకసారి శుభ్రం చేసే కార్యక్రమం చేశారు. దాదాపు నాకు తెలిసి ఇది 3-4 నెలల నుంచి కనీసం దీన్ని పట్టించుకునే దాఖలాలు లేదు. ఈరోజు ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. చనిపోయిన వారి బాధతో పాటు ఇది ఒక బాధ అయిపోయింది వాళ్ళకి ఖచ్చితంగా. అట్లానే ఆరామ క్షేత్రం ఒకటి నిర్మాణం చేసాం దీని పక్కనే మా ఆయంలో. ఈరోజు దాన్ని నిరుపయోగంగా ఉపయోగించి దాంట్లో 2-3 రోజులు కానీ వాళ్ళ యొక్క అవసరాలను బట్టి దాన్ని వినియోగించుకోవడానికి మైనార్టీల కోసం ఒక ఆరామ క్షేత్రం దీని మసీద్ పక్కనే ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని ఈరోజు నిరుపయోగంగా పనిచేసి ఒక రెస్ట్ రూమ్ లాగా ఉపయోగించి వాళ్ళకి ఒక రోజు కన్నా ఎక్కువ ఉండటానికి వీలు లేదు, ఎమ్మటే ఖాళీ చేసి వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో, అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏర్పాటైంది కాబట్టి దీన్ని నిర్లక్ష్యంగా ఉంచాలని చెప్పి ఒక ఉద్దేశం, దురుద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నారు. దయచేసి దాన్ని సరిగ్గా ప్రాపర్గా అంటే సక్రమంగా దాన్ని మెయింటైన్ చేసుకోవాలని చెప్పి ఈరోజు మేము గుర్తు చేస్తున్నాం. అట్లానే దీని కబ్రస్థాన్ కూడా ముందు అర్జెంటుగా శుభ్రం చేపించి లైట్లు ఎక్కడైతే పనిచేయట్లేదో అంతకుముందు మేము హెడ్ లైట్స్, ఫోకసింగ్ లైట్స్ కూడా పెట్టించాం దాదాపు 2 చోట్ల. దాన్ని కూడా పరిశీలించి ఎక్కడైతే లైట్లు వెలగట్లేదో వెంటనే రీప్లేస్ చేపించి కబ్రస్థాన్ని శుభ్రంగా చేసి దీని మెయింటెనెన్స్ బాధ్యత ఖచ్చితంగా కబ్రస్థాన్ కమిటీ ఏదైతే ఉందో వాళ్ళకి పూర్తిగా బాధ్యతలు అప్పచెప్పి వాళ్ళ చేత ప్రాపర్గా దీన్ని మెయింటైన్ చేయాలని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంతవరకు 14 నెలలైనా కబ్రస్థాన్ కమిటీ ఏర్పాటు చేయకపోవటం, ఈ ముఖ్య ఇలాంటివి నిర్లక్ష్యం గురవుతున్నాయంటే కబ్రస్థాన్ లాంటివి ముఖ్యంగా కమిటీ లేకపోవటం ఒక కారణం. 14 నెలలైనా దీని మీద కమిటీ ఏర్పాటు చేయకపోవటం వలన ఈరోజు ఇంత నిర్లక్ష్యానికి గురవుతుంది. తక్షణమే కమిటీ ఏర్పాటు చేయించి వాళ్ళ పర్యవేక్షణలో కబ్రస్థాన్ని శుభ్రంగా ఉంచి ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.